Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్లోనూ 15 కిలోల బాక్సే, కలకడ కూడా 15 కిలోల బాక్సులే. ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ అలాగే చింతామణి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 20వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ ఫస్ట్ కలకడ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి అన్నమాట. 500 నుంచి ఫస్ట్ క్వాలిటీ 600, 700 టాప్ ధర అయితే పోతుంది. Vaddipalli market top and top 700 రూపాయలు టాప్ ధర 15 కిలోల బాక్స్. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు 50 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600, 660 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. చింతామణి మార్కెట్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 660 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.